కృష్ణా జిల్లా పెడన పట్టణం వాసవి కన్యకా పరమేశ్వరి ప్రార్థనా మందిరంలో నిర్వహించిన ఎలక్ట్రానిక్ ఉత్సవం మరియు సూపర్ GST సూపర్ సేవింగ్ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణ ప్రసాద్ హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేద ప్రజలు, మధ్యతరగతి కుటుంబాలకు ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన super gift super GST super saving అని తెలిపారు. ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేద ప్రజల కుటుంబాలను ఆదుకోవాలని ఆలోచనతోనే ఈ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చారన్నారు.
ముందుగా మరి దానికి మద్దతు తెలిపినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా మంది ఎప్పుడైతే ట్యాక్స్ తగ్గించామో జనాలు ఏమనుకుంటారంటే పన్నులు తగ్గిపోయింది కాబట్టి మరి ప్రభుత్వానికి ఆదాయం తగ్గిపోతుందని చెప్పేసి చాలా మంది ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ అలా కాదు. ఈ రోజున మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఎలా ఆలోచన చేస్తూ ఉంటారంటే, పన్నులు తగ్గించడం వల్ల ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరుగుతుంది. అంటే మీరు కొన్నప్పుడు వాళ్ళు డబ్బు పెట్టుకోవడం, మీకు కొంత ఇన్కమ్ అనేది ఏర్పడటం, దాన్ని మీరు దాచుకోవడం కానివ్వండి, లేదా ఆ యొక్క వచ్చినటువంటి అమౌంట్ వేరే వస్తువులు కొనడానికి కానివ్వండి, మీరందరూ కూడా వినియోగిస్తారు. దాని ద్వారా ఏమవుతుందంటే వస్తువులు.